బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవం అట్టహాసంగా సాగింది అంతకంటే ముందు మాత్రం ప్రోటోకాల్ రగడ అగ్గిరాజేసింది ఏకంగా శివశక్తులు వార్నింగ్ ఇచ్చేదాకా వెళ్ళింది సిచ్యువేషన్ ఇందుకే ఆలయంలో ఏం జరిగింది మన్నించండి మహాప్రభు అని మంత్రి ఎందుకన్నారు హైదరాబాద్ బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణ వేడుకలు వైభవంగా ఆరంభమయ్యాయి ఉదయం గణపతి పూజతో కళ్యాణోత్సవ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి వేడుక కోసం చేసిన ఏర్పాట్లలో నిర్లక్ష్యంపై మంత్రి పొన్నం ప్రభాకర్ మేయర్ గద్వాల విజయలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రోటోకాల్ పాటించడం లేదంటూ అలీగి ఆలయం బయట కూర్చుండిపోయారు విఐపీలు వస్తున్న సమయంలో సరైన సెక్యూరిటీ లేదని మండిపడ్డారు అధికారులు ఒకటికి రెండు సార్లు నచ్చ చెప్పడంతో అలక వేడిన మంత్రి పొన్నం కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు ఆ తర్వాత జరిగిన వివాదంపై క్షమాపణలు చెప్పారు దయకో స్వీయానికి కేవలం 30 నిమిషాల చికిత్స అవాలి చేయండి 998952715 కొత్తగా ఇబ్బంది అయినప్పుడు నేను మేయర్ గా ఆడ కూర్చొని దాని సర్దిదరానికి పరిస్థితుల్ని కంట్రోల్ చేయడానికి చేసారు తప్ప రాంగ్ ఇంటరాప్షన్ చేయకండి భవిష్యత్తులో జరగకుండా చూస్తాం ఇలా జరిగిన సంఘటన దురదృష్టకరం దానికి మేము ఎవరు అడగడం కాదు బాధ్యులంగా సమీక్ష చేయడానికి అక్కడ ఉన్నాం మహిళలకు ఇబ్బంది కలిగింది వారందరూ క్షమించమని అడుగుతాం అంతే తప్ప ఆ వ్యక్తిగత వ్యక్తిగత పరిస్థితి మంత్రి కొండా సురేఖ మాత్రం ప్రోటోకాల్ వివాదం ఏమీ లేదని కొట్టిపడేశారు అక్కడ దారిలో వాళ్ళు తొక్కిసలాట జరిగిందంట ప్రోటోకాల్ అలగాల్సిన అంత ఏమీ జరగలేదు ఇక్కడ అప్పటికి ముందు నేను వచ్చి పట్టు వస్త్రాలు ఇచ్చాము మరోవైపు ప్రోటోకాల్ వివాదంపై స్పందించిన జోగిని శ్యాముల కమిటీలో తమను కూడా భాగస్వాముల్ని చేయాలని డిమాండ్ చేశారు అరే వీళ్ళు పాత వాళ్ళు కదా ఇప్పుడు ప్రోటోకాల్ వచ్చాయి లాస్ట్ ఇయర్ ఎవరు ప్రోటోకాల్స్ వచ్చాయి ఎంతమంది వచ్చారు లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ వచ్చిన మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నారా ఇక్కడ వీళ్ళు కూడా అట్లనే పోతారు నెక్స్ట్ టైం ఇది చాలా తప్పు ప్రభుత్వం ఇప్పటికైనా సర్దిపుచ్చి ఒక కమిటీ వేస్తారా లేకపోతే కమిటీలో మమ్మల్ని ఎస్ ఇప్పుడు అడుగుతున్నాను నేను కమిటీలో మమ్మల్ని కూడా మెంబర్ చేయాలి మీరు మా అధ్యక్షతనే కమిటీ వేయాలి ఉదయం కళ్యాణోత్సవం సాయంత్రం ఎదుర్కోళ్ళు శాస్త్రోక్తంగా జరిగాయి ప్రోటోకాల్ రగడం మాత్రం అధికార యంత్రాంగాన్ని ఉక్కిరి చేసింది